హాయ్ అండి, 1111 టారోకి Thanks అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks.
काय तू?
Please అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మీరు నేను ఇవి కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి.
उधर उधर पीछे
అప్పుడు మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి కరెక్ట్గా రీడింగ్ వస్తుంది మీకు. లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే మీకు కనెక్ట్ అవుతుంది.
पीछे भी एक बॉक्स है।
లైక్ అన్నా షేర్ అన్నా ఏదన్నా ఒకటి ఎనర్జీ. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళని విడిచిపోయాక వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చెప్పండి యూనివర్స్. నా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి యూనివర్స్. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీ గురించి ఈరోజు ఏమని ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి మీ గురించి తెలుసుకుంటున్నారండి. మీకు ఏం చేయాలి, మీకు ఎలా న్యాయం చేయాలి
अबे सक्सेस था क्या?
అని మీ గురించి మీ ఫ్రెండ్స్నన్నా లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళని ఎవరినన్నా తెలుసుకుంటున్నారు, గురువులను అడుగుతున్నారు. కొందరు టారో రీడర్స్ని కూడా వాళ్ళు కూడా టారో రీడింగ్ చూస్తున్నారేమో, మీ గురించి టారో రీడర్స్ని కూడా కనుక్కుంటున్నారు వాళ్ళు. ఎలా చేయాలి, మా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ప్రజెంట్ మా పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు మా గురించి ఏమనుకుంటున్నారు అని వాళ్ళు గురువులని కనుక్కుంటున్నారు.
ఈజీ.
వాళ్ళు కూడా మీరు ఎలా ఇలా టారో రీడింగ్స్ చూస్తున్నారో వాళ్ళు కూడా టారో రీడింగ్ చూడకున్నా కానీ గురువులనన్నా ఎవరైనా పెద్దవాళ్ళని మీకు ఎలాంటి న్యాయం చేయాలి, మీకు ఏం చేయాలి, మీకు ఎలా చేస్తే న్యాయం జరుగుతుంది, తను చేసిన తప్పుల్ని ఎలా కరెక్ట్ చేయాలి, మీకు ఏ విధంగా న్యాయం చేయాలి అని ఆలోచిస్తున్నారు ప్రజెంట్ మీ గురించి.
आना साथ में।
మిమ్మల్ని మీ పైన కూడా స్పై చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్ నన్నా మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నన్న మీ మీద అయితే స్పై అయితే చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారండి. వీళ్ళు స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు. మీ గురించి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. మీ మనసు మారి మళ్ళీ నేను వెళ్తే వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయాలి, నా ప్రపోజల్ని ఓకే చేయాలి అని ఒక్కరే ఒంటరిగా ఉండి దేవునికి ప్రేయర్ చేసుకుంటున్నారు. గుళ్ళు తిరుగుతున్నారు. తను చేసిన దానికి మీ పాస్ట్లో ఏదైతే చేశారో దాని గురించి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ ఒంటరిగానే ఉండి మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అండి. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఉందో, అంటే అది third party, romantic third party అయినా కావచ్చు, వాళ్ళ మదర్ అయినా కావచ్చు, వాళ్ళ ఫాదర్ అయినా కావచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య జాబ్ లాంగ్ డిస్టెన్స్ ఉంటే అదన్నా కావచ్చు, ఏదైనా సరే అండి, మీ ఇద్దరి మధ్యలో ఉన్నదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అది ఎలా ఎండ్ చేయాలి, అక్కడ ఎండ్ చేసి మీ దగ్గరికి ఎలా రావాలి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, ఎట్లయినా చేసి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ప్రజెంట్ అయితే. వాళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ, ఆప్షన్స్ చాలా ఉన్నాయండి తనకి. ఆప్షన్స్ ఉన్నా కానీ తను పట్టించుకోవట్లేదు. ఏ ఆప్షన్స్ నాకు వద్దు, నాకు మీరే కావాలి, మీ వాల్యూ తెలిసి వచ్చింది కాబట్టి మీరే కావాలి, మీతో ఉన్న కనెక్షన్ ఎవరితో ఫీల్ అవ్వలేకపోతున్నారు వీళ్ళు. మీరే కావాలి అని మీ కనెక్షన్ని గట్టిగా పట్టుకొని ఉన్నారు వీళ్ళు. మెజిషియన్ ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి, మీకు ఎలా చెప్పి ఒప్పించాలి, మీరు ఎలా చెప్తే వింటారో కూడా తనకు తెలుసండి. ఎలాగైనా సరే ఒప్పించి మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలి. అదండి. మీరేమో ఈ ఎనర్జీలో ఉన్నారు, మీరేమో తనని పట్టించుకోవట్లేదు.
మీ ఎనర్జీలో మీరున్నారు. మీరు వాళ్ళు వస్తే మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? తన పాస్ట్లో మీకు చేసిన దానికి మీరు తను వస్తే ఒప్పుకుంటారో లేదో అని అనుకుంటున్నారు. తనకి తన చుట్టుపక్కన తనని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్న వాళ్ళు ఆఫర్ ఇస్తున్నా, వాళ్ళు ఎంత ప్రేమ చూస్తున్నా తను ఎవరిని పట్టించుకోవట్లేదు. మీ గురించి ఆలోచిస్తున్నారు. చేతులు కట్టుకున్న ఆఫర్ని తీసుకోవట్లేదు వాళ్ళు. తన లైఫ్లో చాలామంది ఉన్నారు తను ఇష్టపడే వాళ్ళు, కానీ ఎవరి ఆఫర్ని కూడా తీసుకోవట్లేదు. మీ గురించి ఆలోచిస్తున్నాడు. వాళ్ళందరినీ రిజెక్ట్ చేస్తున్నాడు. ఉన్న దగ్గర చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎప్పుడు ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయి మా పార్ట్నర్ని కలవాలి, పాస్ట్లో విషయాలన్నీ తలుచుకుంటున్నాం, ఇద్దరి మధ్యలో జరిగినాయి అన్నీ తలుచుకుంటున్నారు.
साई मैं आएगा, मैं अकेला हूँ, कोई नहीं।
తలుచుకొని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీరు ఈ తన లైఫ్లోకి వెళ్ళిపోయినాక చాలా ఫ్రెండ్స్ ద్వారా కానీ లేకపోతే అన్నీ వీళ్ళకి చాలా చాలా బాధలు అయితే పడ్డారండి. తను మీకు ఏదైతే చేశారో తన ఫ్రెండ్స్ ద్వారా లెసన్స్ నేర్చుకున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళ ఎవరైతున్నారో తన ద్వారా లెసన్స్ నేర్చుకున్నారు. ఎవరి మాట విని పోయారో వాళ్ళందరి ద్వారా తనైతే లెసన్స్ నేర్చుకున్నారు. మీకు చీటింగ్ చేసిపోయారు కదా, వాళ్ళ నుంచి ఈయన చీటింగ్ ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీ వాల్యూ తెలిసొస్తుంది తనకి,
साई बाहर आ जल्दी, एक ही बंदा है,
దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతుండు. యూనివర్స్ లెసన్స్ నేర్పించింది తనకి, ఇంకా నేర్పిస్తుంది కూడా. ఇక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా రావాలి మీ దగ్గరికి యాక్షన్ తీసుకొని
जल्दी आ साई प्लीज।
అని అనుకుంటున్నారు.
Bro bro I am bro. Sai जल्दी आ,
ఎలాగైనా ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, తన లైఫ్లో జరిగినవన్నీ మీకు చెప్పాలి,
नेटिया
మీతోని బ్రైట్ ఫ్యూచర్ అయితే ఇమాజిన్ ఊహించుకుంటున్నారు తను.
कॉट
మంచి సక్సెస్ రావాలి, హ్యాపీ ఫ్యామిలీలాగా ఉండాలి అని అనుకుంటున్నారు.
आओ कुत्ता वाला
ఇగో ఏడుస్తున్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావడానికి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ తను చూసుకోవట్లేదు. ఇంక ఎండ్ అయిపోయింది మా రిలేషన్, ఇంకే ఆప్షన్ లేదు, నేను పోయినా మా పార్ట్నర్ ఒప్పుకోదు, నేను పాస్ట్లో చేసిన దానికి మా పార్ట్నర్ నన్ను ఒప్పుకోరు అని తను ఒక్కడే బాధపడుతుంది, చాలా లోన్లీగా ఫీల్ అవుతుండు, అందరుండి ఒంటరి బతుకు బతుకుతుండు, అక్కడ నరక యాతన పడుతుండు, మనసు మొత్తం అలజడి అలజడిగా ఉంది తనకి.
श्रीधर को भी ले।
ప్రజెంట్ ఫీలింగ్స్ ఇవ్వండి. ఇంకొక కార్డు చూద్దాం. ఇగో మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి, చిన్నగా మీ రిలేషన్ స్టార్ట్ చేయాలి, మీరు ఎలా ఉన్నారో ఆ మీ మూమెంట్ చూసి చిన్న ఒక ఆఫర్ తీసుకొని రావాలి, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి ఖచ్చితంగా.
यूके की टीम खेल है। नको नको।
ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథున తుల కుంభరాశి, వృషభ కన్య మకర రాశి, మేషసింహ ధనుసు రాశి, వృశ్చిక మీన కర్కటక రాశి, అన్ని రాశులు ఉన్నాయండి. నెంబర్స్ వచ్చేసి 8 9 5 4 1 8 5 4 3 7 20 22 28 ఈ నెంబర్స్ ఉన్నాయండి. అక్కడ అందరూ ఉన్నా ఒంటరి జీవితం గడుపుతున్నాడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎంతమందిలో ఉన్నా కానీ మీ జ్ఞాపకాలతోనే తను బతుకుతున్నారండి. అక్కడ ప్రజెంట్ ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్, ఈ వీడియో చూసే టైంకి మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. ఇదిగోండి.